రాష్ట్రంలో అంగుళం ప్రభుత్వ భూమి సైతం ఆక్రమణలకు గురికాకుండా చర్యలు తీసుకోవాలని తహసీల్దార్లను సర్కార్ ఆదేశించింది. మరోవైపు రెవెన్యూ వ్యవస్థను ప్రక్షాళన చేసి బలోపేతం చేసే దిశలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతోంది. సామాన్యులకు, రైతులకు మేలు జరిగేలా కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకురాబోతున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. కార్యాలయాలకు వచ్చే ప్రజలకు సిబ్బంది సహకరించి వారి సమస్యల పరిష్కారానికి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
రాష్ట్రంలో త్వరలో కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకురాబోతున్న సందర్భంలో హైదరాబాద్ శివారు షామీర్పేట నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయంలో 33 జిల్లాల తహసీల్దార్లతో రెవెన్యూ శాఖ మంత్రి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. వీలైనంత త్వరగా కొత్త రెవెన్యూ చట్టాన్ని ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొస్తుందని మంత్రి వెల్లడించారు. గత ప్రభుత్వం రెవెన్యూ వ్యవస్థను దుర్వినియోగపరిచిన విధానాన్ని, జరిగిన తప్పుల్ని సరిచేసి రెవెన్యూ వ్యవస్థను ప్రక్షాళన చేస్తామన్నారు. శాఖను మరింత బలోపేతం చేసే దిశగా పటిష్టమైన విధానాన్ని రూపొందిస్తున్నట్లు మంత్రి తెలిపారు. సామాన్యులకు, రైతులకు మేలు జరిగేలా కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకురాబోతున్నామని, ఇందుకు తాము చేస్తున్న కసరత్తు చివరి దశకు చేరిందన్నారు. ఒక్క అంగుళం ప్రభుత్వ భూమి సైతం ఆక్రమణలకు గురికాకుండా చర్యలు తీసుకోవాలని, ఇందుకు సంబంధించిన కార్యాచరణను రూపొందించాలని అధికారుల్ని ఆదేశించారు. రెవెన్యూ కార్యాలయాలకు వచ్చే ప్రజలకు సిబ్బంది పూర్తిగా సహకరించేలా మరింత పట్టుదలతో, సమన్వయంతో పనిచేయాల్సిన అవసరముందని స్పష్టం చేశారు.
రాష్ట్రంలోని భూమి ఉన్న ప్రతి ఒక్క ఆసామి కూడా ఈ ధరణి అనే ఈ పోర్టల్తో వారు అనుభవించిన కష్టాలు, బాధలు వారికి విముక్తి కలుగుద్దని పూర్తిగా విశ్వసించే ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని కేవలం ధరణితోనే ఈ ప్రభుత్వం వచ్చింది అని తప్పకుండా చెప్పక తప్పదు. ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, సామాన్య ప్రజలకి కూడా మంచి సర్వీసు ఇవ్వగలిగే విధంగా, ఈ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు రాకుండా ఉండే విధంగా, మనం టైంలో చేసిన మంచిని తప్పకుండా మంచి చేస్తే అది గుర్తు పెట్టుకుంటారు సామాన్య ప్రజలు.
రాష్ట్రంలో ప్రభుత్వ భూముల పరిరక్షణతో పాటు సంక్షేమ పథకాలకు అర్హుల్ని గుర్తించి అందించడంలో రెవెన్యూ యంత్రాంగం కీలక పాత్ర పోషిస్తుందని మంత్రి అన్నారు. అందులో తహసీల్దార్ల పాత్ర ప్రధానమంటూ వ్యాఖ్యానించారు. శాఖలోని ప్రతి ఉద్యోగి శ్రద్ధగా పనిచేసినప్పుడే ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలు, ఆకాంక్షలు నెరవేరుతాయన్నారు. ప్రజలు కోరుకుంటున్న విధంగా రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తుందా లేదా అన్నది ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని సమావేశంలో తహసీల్దార్లకు సూచించారు. ప్రభుత్వ విధి విధానాలకు అనుగుణంగానే క్షేత్రస్థాయిలో తహసీల్దార్లు పనిచేయాలని స్పష్టం చేశారు. కలెక్టర్ నుంచి అనుమతి తీసుకున్న తరువాతే తహసీల్దార్లపై కేసులు నమోదు చేసేలా డీజీపీతో చర్చించి త్వరలో ఉత్తర్వులు జారీ చేస్తామని ఉద్యోగులకు మంత్రి హామీ ఇచ్చారు. అలాగే రెవెన్యూ సిబ్బంది కోసం హైదరాబాద్లోనూ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. గత ప్రభుత్వం హడావిడిగా మండలాల సంఖ్యను పెంచినా అందుకు తగినట్లుగా కార్యాలయాలు, మౌలిక వసతులు ఏర్పాటు చేయలేదని మంత్రి పేర్కొన్నారు. అవసరమైన సిబ్బందిని నియమించి వసతుల్ని కల్పించడంతో పాటు రెగ్యులర్ స్టాఫ్, పదోన్నతులు, కోర్టు ఖర్చులు, అద్దె భవనాలు, అద్దె వాహన బకాయిలు, ఇతర అన్ని సమస్యల్ని పరిష్కరిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఎన్నికల సమయంలో బదిలీ అయిన తహసీల్దార్ల బదిలీలపై ఉద్యోగ సంఘాలతో చర్చించిన తరువాత ఒక నిర్ణయం తీసుకుంటామని మంత్రి వెల్లడించారు.